Watch Kannappa on June twenty seventh at your nearest theatres.
Telangana స్థానిక సంస్థల ఎన్నికలకు హైకోర్టు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. స్థానిక సంస్థల ఎన్నికలపై Telangana High Court తీర్పు వెలువరించింది. గ్రామ పంచాయతీ ఎన్నికలు మూడు నెలల్లో నిర్వహించాలని హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ టి మాధవీదేవి తీర్పు వెలువరించారు. ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ఎన్నికల సంఘానికి హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించకపోవటాన్ని సవాల్ చేస్తూ పలువురు మాజీ సర్పంచులు దాఖలు చేసిన పిటిషన్పై హైకోర్టులో మంగళవారం వాదనలు ముగిసిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలోనే జస్టిస్ టి మాధవీదేవి తాజాగా స్థానిక ఎన్నికలపై తుది తీర్పును వెలువరించారు. సెప్టెంబర్ ముప్పై లోపు ఎట్టి పరిస్థితుల్లో ఎన్నికలు నిర్వహించాలని డెడ్ లైన్ విధించారు. ముప్పై రోజుల్లో వార్డు విభజన చేయాలని ఆదేశించారు. అయితే విచారణ సందర్భంగా ప్రభుత్వం తరపు న్యాయవాది స్థానిక ఎన్నికల నిర్వహణకు ముప్పై రోజులు గడువు కోరారు. మరోవైపు రాష్ట్ర ఎన్నికల సంఘం అరవై రోజుల సమయం కోరింది. పూర్తి వాదనలు విన్న జస్టిస్ టి మాధవీదేవి సెప్టెంబర్ ముప్పై లోపు స్థానిక ఎన్నికల నిర్వహణను పూర్తి చేయాలని ఆదేశించారు. కాగా రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి ఒకటిన తెలంగాణ సర్పంచుల పదవీకాలం ముగిసింది. దీంతో రాష్ట్ర రాజకీయాలన్నీ ప్రస్తుతం వీటి చుట్టూ తిరుగుతున్నాయి. బీసీ రిజర్వేషన్ల అమలు తర్వాతే స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని బీఆర్ఎస్ డిమాండ్ చేస్తోంది. కాంగ్రెస్ మాత్రం పార్టీ పరంగా మాత్రమే బీసీ రిజర్వేషన్లు ఇవ్వాలన్న ఆలోచనలో ఉంది. అటు స్థానిక ఎన్నికల నిర్వహణకు ప్రభుత్వం సమాయత్తమవుతోంది. ఇప్పటికే పంచాయతీరాజ్ అధికారులు ఎన్నికలకు సంబంధించి వర్క్ పూర్తి చేశారు. వార్డుల వారీగా ఓటరు జాబితా రూపొందించారు. పోలింగ్ స్టేషన్ల గుర్తింపు ప్రక్రియ పూర్తయింది. సిబ్బంది, అధికారులకు ఎన్నికలకు సంబంధించి శిక్షణ కూడా ఇచ్చారు. బ్యాలెట్ బాక్సులు, బ్యాలెట్ పేపర్లు రెడీ చేశారు. ప్రభుత్వం నుంచి ఎప్పుడు ప్రకటన వచ్చినా ఎన్నికలు నిర్వహించేలా పంచాయతీరాజ్ శాఖ గ్రౌండ్ ప్రిపేర్ చేసింది. ఎంపీపీ, జెడ్పీటీసీ, ఎంపీటీసీ స్థానాల లెక్క తేల్చే పనిలో అధికారులు నిమగ్నమయ్యారు. ఈ ప్రక్రియ తుది దశకు చేరుకుంది. గతంతో పోలిస్తే ఈసారి ఎంపీటీసీ స్థానాల సంఖ్య తగ్గే అవకాశం ఉందని అధికారులు పేర్కొంటున్నారు. రిజర్వేషన్ల అంశంపై కూడా ప్రభుత్వం ఓ నిర్ణయానికి వచ్చినట్లు తెలిసింది. క్షేత్రస్థాయిలో పరిస్థితులు ప్రభుత్వానికి అనుకూలంగా మారటంతో ఎన్నికల నిర్వహణకు ఇదే మంచి సమయమని భావిస్తున్నారు. ఈ క్రమంలోనే హైకోర్టు స్థానిక సంస్థల ఎన్నికలకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.